ఇది కాదు కదా, ఒక కారు ఎందుకు వస్తుంది? ఇదేనా? రే, ఇదే అంటారా? అయ్యా, ఎదరికెళ్ళమాకండి, ఎదరికెళ్ళమాకండి, వెళ్ళమాకండి. ఈ జూమ్ వేయండి నాయన. నా నా సైడ్కి రా. ఇది కాదు కదా, ఒక కారు ఎందుకు వస్తుంది? ఇదేనా? రే, ఇదే అంటారా? అయ్యా, ఎదరికెళ్ళమాకండి, ఎదరికెళ్ళమాకండి, వెళ్ళమాకండి. ఈ జూమ్ వేయండి నాయన. నా నా సైడ్కి రా. ఇది కాదు కదా, ఒక కారు ఎందుకు వస్తుంది? ఇదేనా? రే, ఇదే అంటారా? అయ్యా, ఎదరికెళ్ళమాకండి, ఎదరికెళ్ళమాకండి, వెళ్ళమాకండి. ఈ జూమ్ వేయండి నాయన. నా నా సైడ్కి రా. ఇది కాదు కదా, ఒక కారు ఎందుకు వస్తుంది? ఇదేనా? రే, ఇదే అంటారా? అయ్యా, ఎదరికెళ్ళమాకండి, ఎదరికెళ్ళమాకండి, వెళ్ళమాకండి. ఈ జూమ్ వేయండి నాయన. నా నా సైడ్కి రా.